ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మనం ఎవరికైతే ఆరా క్లీనింగ్ చేయాలో వారిని మనకు 6 అడుగుల దూరంలో ఈ విధంగా నించోమని వారికి ఆరా క్లీనింగ్ చేయాలి. ఎందుకంటే అవతలి వ్యక్తి యొక్క ఆరా అనేది 1 అడుగు నుంచి 3 అడుగుల దూరం వరకు ఉండొచ్చు పరిస్థితిని బట్టి. కాబట్టి మనం ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు వారి ఆరా లోపల మనం ఉండకూడదు. అందుకని వారికి ఇంత దూరంలో నించోమని, ఈ విధంగా నించోమని మనం ఆరా క్లీనింగ్ చేయాలి. ఆ వ్యక్తి కనుక మీకు అక్కడ అందుబాటులో ఉంటే వారిని డైరెక్ట్గా ఇలా నించోమని వారికి ఆరా క్లీనింగ్ చేయండి. లేదా వారు అందుబాటులో లేకపోతే వారిని ఈ విధంగా నించున్నారు అని మీరు ఊహించుకొని వారికి మీరు ఆరా క్లీనింగ్ చేయాలి. లేదా మీకు మీరే ఆరా క్లీనింగ్ చేసుకోవాలనుకుంటే మీరు మీ ఎదురుగా ఇంత దూరంలో ఈ విధంగా నించున్నారు అని మీరు ఊహించుకొని మీకు మీరు ఆరా క్లీనింగ్ చేసుకోవాలి. ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు ఆ వ్యక్తి యొక్క తలకి ఒక అడుగు పై భాగం నుంచి ఆరా క్లీనింగ్ చేయడం మొదలు పెట్టాలి. ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మనం గోడకి పెయింట్ వేసేటప్పుడు ఏ విధంగా అయితే కొంచెం కూడా ఖాళీ లేకుండా దగ్గర దగ్గరికి బ్రష్ని ఎలా అయితే కదుపుతామో ఆ విధంగా వ్యాండ్ని దగ్గర దగ్గరగా కదుపుతూ కుడి వైపుకి ఎడమ వైపుకి కదుపుతూ ఆరాను క్లీన్ చేయాలి. శరీరానికి కుడి వైపుకి ఒక అడుగు బయటకి, ఎడమ వైపు ఒక అడుగు బయటకి, అలాగే కాళ్ళ కింద ఒక అడుగు క్రింద వరకు ఇంత దూరం వరకు మనం ఆరాను క్లీన్ చేయాలి. ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు మీ దగ్గర ఏ రంగు వ్యాండ్ ఉంటే ఆ రంగుని ఉపయోగించి ఆరా క్లీనింగ్ చేయవచ్చు. పురుషులు పింక్ కలర్ వ్యాండ్ తప్పించి వేరే ఏ రంగు వ్యాండ్నైనా ఉపయోగించి ఆరా క్లీనింగ్ చేయవచ్చు. 3 వ్యాండ్స్తో ఆరా క్లీనింగ్. మొదటగా మన దగ్గర ఉన్న వైట్ వ్యాండ్ను పట్టుకోవాలి. దాని క్రింద మన దగ్గర ఉన్న ఏదో ఒక రంగు వ్యాండ్ని దాని వైట్ వ్యాండ్కి వెనక వైపు కొద్దిగా క్రిందకి ఈ విధంగా పట్టుకోవాలి. దాని వెనకాల ఈ పెట్టిన రంగు కాకుండా వేరే రంగు వ్యాండ్ని ఈ విధంగా వెనకకి కొద్దిగా క్రిందకి ఈ విధంగా పట్టుకోవాలి. కావాలనుకుంటే 3 వ్యాండ్స్ని కలిపి దారంతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ కట్టి హీలింగ్ చేయవచ్చు. ఈ విధంగా వ్యాండ్స్ ఉండాలి. మనం కమాండ్ చెప్పేటప్పుడు మనం కమాండ్ చెప్తున్నాం కాబట్టి ఈ వైట్ వ్యాండ్ పూర్తిగా మన వైపు తిరిగి ఉండేలాగా తిప్పి కమాండ్ చెప్పాలి. కమాండ్ చెప్పిన తర్వాత హీలింగ్ చేసేటప్పుడు ఈ వ్యాండ్కి ఎదురుగా హీలింగ్ చేయబడే వ్యక్తి కానీ చక్రం కానీ ఆర్గాన్ కానీ ఉంటుంది కాబట్టి ఎవరికైతే మనం హీలింగ్ చేస్తున్నామో వారి వైపు ఈ వైట్ వ్యాండ్ పూర్తిగా ఉండేలాగా ఇలా పట్టుకొని హీలింగ్ చేయాలి లేదా ఆరా క్లీనింగ్ చేయాలి. ఇప్పుడు మొదటగా మనం ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు ఈ 3 వ్యాండ్స్కి కమాండ్ చెప్పాలి. కమాండ్ ఎలా చెప్పాలంటే, హీలింగ్ వాండ్స్, దయచేసి మనం ఎవరికైతే ఆరా క్లీనింగ్ చేస్తున్నామో ఆ వ్యక్తి పేరు చెప్పి వారి యొక్క physical body, energy body, emotional body, mental body మరియు స్పిరిచువల్ బాడీల యొక్క ఆరాలను క్లీన్ చేయండి. Thank you, thank you, thank you. 3 వ్యాండ్స్తో మనం ఆరా క్లీనింగ్ చేసేటప్పుడు పైనుండి క్రిందకి ఒక్కసారి చేస్తే 3 బాడీల యొక్క ఆరాలు క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఆరా క్లీనింగ్ ఎలా చేయాలో చూద్దాం. వ్యాండ్స్ను కుడివైపుకి ఎడమవైపుకి కదుపుతూ ఆరాను క్లీన్ చేయాలి. ఈ విధంగా తలపై నుండి నడుము వరకు వ్యాండ్స్ను స్ట్రైట్గా పెట్టి ఆరా క్లీనింగ్ చేస్తున్నాము. నడుము దగ్గరికి వచ్చాక వ్యాండ్స్ను 45 డిగ్రీలు కొద్దిగా వంచి మిగతా భాగాన్ని క్లీన్ చేస్తున్నాము. ఇప్పుడు వారి యొక్క physical body, energy body, emotional body 3 బాడీల యొక్క ఆరా క్లీనింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు మెంటల్ బాడీ మరియు స్పిరిచువల్ బాడీల యొక్క ఆరా క్లీనింగ్ చేద్దాం. క్రింద నుండి పైకి వ్యాండ్స్ను 45 డిగ్రీలు వంచే ఉంచి క్రింద నుండి నడుము వరకు చేయాలి. నడుము దగ్గరికి వచ్చాక వ్యాండ్స్ను స్ట్రైట్ చేసి నడుము నుంచి పైకి ఈ విధంగా చేయడంతో వారి యొక్క 5 బాడీల ఆరా క్లీనింగ్ చేయడం జరిగింది. Thank you.